ఈరోజు vote for appeal కొరకు ఆడిన టాస్కుల్లో విష్ణుప్రియ, నబీలు బాగా ఆడినందుకు వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేయమని హౌస్ మేట్స్ని అడిగారు. అప్పుడు హౌస్ మేట్స్ అందరూ కూడా నిర్ణయించుకుని నబీల్ని సెలెక్ట్ చేశారు. దానికి విష్ణుప్రియ హర్ట్ అయింది. నేను చాలా గేముల్లో చాలామందికి సపోర్ట్ చేశా, కానీ నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదంటూ రోహిణి దగ్గర బాధపడింది. అప్పుడు రోహిణి విష్ణుప్రియకు అర్థమయ్యే విధంగా చాలా చక్కగా చెప్పింది. లేదురా, నిన్నెవరూ తక్కువ చేయలేదు, నువ్వు కూడా చాలా బాగా ఆడావని, నబీల్తో సమానంగా ఆడావని, కాకపోతే ఒక్క స్టెప్ ఫస్ట్ నుంచి ఓవరాల్గా చూసుకున్నట్లయితే నబీల్కి ఇద్దామని నిర్ణయించుకున్నారు, అంతే తప్పితే నీ గురించి ఎవరూ తక్కువ చేయలేదు అంటూ విష్ణుప్రియకి రోహిణి వివరించింది. అయితే విష్ణుప్రియని రోహిణితో పాటు గౌతమ్ కూడా సెలెక్ట్ చేద్దామన్నాడు, ఒకవేళ విష్ణుప్రియకి అవసరమేమో vote for appeal అని. కానీ హౌస్ మేట్స్ అందరి నిర్ణయం మేరకు నబీల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత విష్ణుప్రియ దగ్గరికి Nikhil రాబోతుంటే విష్ణుప్రియ ప్లీజ్ నాకు స్పేస్ ఇవ్వు, ఒక రెండు రోజుల వరకు నాకు స్పేస్ కావాలి నీ దగ్గర నుంచి అంటూ చెప్పింది.